वांदह श्री महादेवाची तमनह जय महात्मते हे

રાજાનામતાનાયશ વિશ્રુતિ વિશ્રુતી 왜 그렇죠? 그데 శివశంకర మహాదేవ శివశంకర మహాదేవ శివశంకర మహాదేవహర శివశంకరు గుట్టరాజేశ్వర స్వామి సన్నిధిలో మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా మా యొక్క ఆహ్వాన పత్రికను విడుదల చేయడం జరిగింది జగిత్యాల పట్టణానికి క్షేత్రపాలకుడైనటువంటి గుట్టరాజేశ్వర స్వామి క్షేత్రం దాదాపు పద్దెనిమిదవ శతాబ్దంలో చివరిలో వందో శత పూర్వంలో నిర్మించబడ్డటువంటి దేవాలయం అతి ప్రాచీనమైనది మరి పవిత్రమైనది ఇట్టి క్షేత్రంలో ఈ క్షేత్రానికి పూర్వకాలంలో కీకారిన ఉండేది ఈ అరణ్యంలో ఈ గుట్టపైన మునులు తప్ప ఋషులు తపస్సు చేసి వారు వెనుక దేవాలయం వెనుక భాగంలో సైకిత లింగాన్ని స్థాపించి దాని వెనకాలే పార్వతీ గణపతిని కూడా స్థాపించి పూజించేవారు వారి భక్తికి మెచ్చినటువంటి పరమశివుడు వారికి ప్రత్యక్షమైనటువంటి ప్రత్యక్షమయ్యాడనేటువంటిది మరి గాథలు చెబుతున్నాయి మరి ఎక్కడైతే వారికి ప్రత్యక్షమయ్యాడో ఆ స్థానంలో మరి మా వంశ పారంపర్య అర్చకుల కుటుంబీకులు రామడుగు శిల్పుల చేత దేవాలయం నిర్మించబడ్డది దాదాపు ఇప్పుడు నూట ఇరవై సంవత్సరాలు కావస్తుంది దేవాలయం నిర్మించబడి అప్పటికీ కూడా ఈ దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్మించబడుతున్నాయి మరి పరమశివుని యొక్క అత్యంత పవిత్రమైనటువంటి దినం అంటే మహాశివరాత్రి లింగోద్భవ కాలం అంటే ఈ సృష్టికి స్థితి లయకారకుడైనటువంటి పరమశివుడు మరి తన యొక్క ఆలాహలాన్ని తన గరలకంటడుగా వెలిసి మరి ఈ లోకానికి సుభిక్షం ఉండాలని కాపాడినటువంటి ఆ మహాశివుడు ఉద్భవించినటువంటి మహాపుణ్యధనం మహాశివరాత్రి శివరాత్రి రోజు ఎవరైతే ఈ గుట్టరాశ్వర స్వామిని దర్శించుకొని మరి ఎవరైతే వేస్తారో వారందరూ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క మరి కృపాకట కలుపుతాయి అలాగే మహాశివరాత్రి రోజు మా దేవాలయం నందు ఉదయం ఆరు గంటల నుంచే సర్వదర్శనం ప్రారంభమై మరి వెనుక సనాతన రాశ్వర స్వామి దారాభిషేకం నిర్వహించబడుతుంది అలాగే ప పన్నెండు గంటలకు మరి ఈ దేవాలయ సన్నిధిలో శివ కళ్యాణం అత్యంత ఘనంగా మరి వీరేశముల అందరు పండితుల ఆగమోత్తములటువంటి వారి యొక్క ఆధ్వర్యంలో కనుల విందుగా మరి ఆ పార్వతీ పరమేశ్వరిని ఆ గుట్టరాశ్వర స్వామి కళ్యాణం జరపబడుతుంది ఆ కళ్యాణం కూడా పాల్గొంటుంది తర్వాత సాయంత్రం ఆ కళ్యాణ అనంతరం ఆ పరమశివుడు పార్వతీ పరమేశ్వరులు జగిత్యాల పట్టణం కూడా పురవీధిల్లో మరి వారు ప్రయాణించి వారి ఈ యొక్క జగిత్యాల పట్టణ ప్రజలకు సంపూర్ణ కరోనా కటాక్షలు కలిగేయటానికి వస్తారు కాబట్టి మరి టవారు శివవీధి వేణు వేణుగోపాలస్వామి గుడి నుంచి రాంబదారు కురాణిపేట మీదుగా తిరిగి దేవాలయంకు చేరుకుంటుంది మరి లింగోద్భవ కాలంలో అనంతరం మరి లింగోత్వ జరిగినటువంటి ఏకాదశ రుద్రాభిషేకము బిల్వార్చన ఆరతి కార్యక్రమాలు కూడా అందరూ కూడా భక్తులందరూ విచ్చేసి ఆ స్వామివారిని దర్శించుకొని ఆ శివుని కృపకు పాత్ర కావాలని చెప్పి మరి అందరి తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ చారి స్వామివారిని శివుని దర్శిస్తారో వారికి ఇహమందు కూడా సౌఖ్యాల నుంచి అంచమందు కూడా మోక్షం కలగని చెప్పి ఈ స్థలపురాణం చెప్తున్నది కాబట్టి జగిత్యాల ప్రాంత ప్రజలందరూ కూడా స్వామివారి గుట్టరాశ్వర స్వామిని దర్శించుకొని ధరించగలరని చెప్పి కోరుతున్నాం అత్యంత మహిమాన్వితమైన ఈ గుట్టరాశ్వర స్వామిని కోరిన కోరికలు నెరవేర్చుతూ భక్తులై పాలిటి ఇవైలుపై అందరి కోరికలు తీర్చుతూ ఎంతో వైభవంగా మహాశివరాత్రి వేడుకలు ఇక్కడ జరుపుతున్నాము మహాశివరాత్రి తెల్లవారి రోజున మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది భక్తులు ఇదే ప్రసాదంగా భావించి మహాశివరాత్రి రోజు ఉపాసం ఉండి తెల్లారి ఇక్కడికి వచ్చి ప్రసాదం స్వామివారి ప్రసాదం సేవించి తర్వాత వాళ్ళు ఈ మొక్కు తీర్చుకున్నట్టు భావిస్తారు కనుక ఈ సంవత్సరం కూడా మేము బాగా ఘనంగా చేస్తున్నాం భక్తులందరూ విచ్చేసి స్వామివారిని దర్శించుకోవాలి తెల్లారి అన్నదాన ప్రసాదం స్వీకరించి స్వామి కృపకు పాత్రలు కావాలని మేము భక్తులందరినీ కోరుకుంటున్నాం